ప్రజలు ఇచ్చినటువంటి ఈ విజయానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇదేం కర్మ కానివ్వండి, భవిష్యత్ గ్యారంటీ కానివ్వండి, అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి వారిని చైతన్యవంతులను చేయటం వల్లనే.
జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు.
అది కాదు కదా, ఉండ ఎయిర్పోర్ట్లను కూడా సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం.
muralikrishna గారు, మీరు ఏమైనా నామినేటెడ్ పదవి ఆశిస్తున్నారా?
ఈ పార్టీలో కష్టపడేటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా Chandrababu నాయుడు గుర్తించడమే జరుగుతుంది.
నమస్కారం, welcome to ET digital media. So ఈరోజు మనం ప్రస్తుతం వేమూరు నియోజకవర్గానికి సంబంధించి kolluru mandalam తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి myneni muralikrishna గారితో ఉన్నాం. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇప్పుడు 164 సీట్లతో ఈ ప్రజలు ఇచ్చినటువంటి ఈ విజయానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఈ విజయం రావటానికి మీరు ఎంతవరకు కష్టపడ్డారు, ఎలా కష్టపడ్డారు మీ మాటల్లో?
గత 5 సంవత్సరాల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని రంగాల్లో అందరూ ఉద్యోగస్తులైతేనే ఉండి, వ్యవసాయదారులైతేనే ఉండి, వ్యవసాయ కూలీలు అయితేనే ఉండి, మరి నిరుద్యోగులైతేనే ఉండి, అన్ని విధాల మరి వేధింపులకు గురి అయి ఇసికి వేసారిపోయిన పరిస్థితుల్లో మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అందరూ కూడా మరి సైలెంట్గా ఓటింగ్ వేసి కుల మత రహితంగా అందరూ కూడా ఒకే దీనిలో అందరూ కూడా ఓటేసి గెలిపించడం జరిగింది. దానిలో మేము kolluru మండలంలో మంచి మెజారిటీ తీసుకొచ్చి అప్పచెప్తామని చెప్పి చెప్పడం కూడా మా నారా Chandrababu నాయుడు గారు బిఫోర్ ఒక 3 మంత్స్ ముందు మమ్మల్ని పిలిస్తే బ్రహ్మాండమైన మెజారిటీ, అత్యధిక మెజారిటీ kolluru మండలంలో తీసుకొచ్చి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి కలుస్తామని చెప్పాం. ప్రతి ఇంటింటికి క్యాడర్ని కానివ్వండి, అందరినీ కూడా మరి ఈ ప్రభుత్వం చేసినటువంటి దురాగతాలని మరి ప్రతి ఒక్కరికి తెలియజెప్పి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా సజావుగా చేస్తామని చెప్పి వారి ఇంటింటికి తిరిగి చెప్పడం కూడా మేము ఇంటింటికి తిరిగి కూడా చెప్పడం జరిగింది. పార్టీ ఏదైతే పిలుపునిచ్చిందో అవి తూచా తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా kolluru మండలం నుంచి మరి ఫస్ట్ ప్లేస్లోనే మేము పార్టీ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడం కూడా జరిగింది. ఇదేం కర్మ కానివ్వండి, భవిష్యత్ గ్యారంటీ కానివ్వండి, అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి వారిని చైతన్యవంతులను చేయటం వల్లనే ఈ సాధ్యం విజయమైందనేది మాకు స్పష్టంగా తెలిసినటువంటి పరిస్థితి.
గతంలో Chandrababu నాయుడు గారికి వచ్చినటువంటి 23 సీట్లలో 5 లాక్కుంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పినటువంటి మనుషులు ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు. సో దానికి మీరేం చెప్తారు?
ప్రజలు ఆ మాటలు వింటుంటే చాలా ఇదేమిటి అనేది ప్రతి ఒక్కరూ కూడా చాలా చండాలంగా మాట్లాడుతున్నటువంటి విషయం మనం గమనిస్తున్నాం. ఎవరిని కదిలించినా కూడా ఆ రోజున అసెంబ్లీలో 23 సీట్లు మేము లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా ఎక్కడ ఉందని చెప్పినటువంటి అతను ఇవాళ 11 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా కావాలని అడగటంలో మరి ప్రజలందరూ కూడా చాలా నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారు అనేది మాకు తెలిసినటువంటి అభిప్రాయం.
జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు, కానీ అవేవి కాకుండా అక్రమంగా స్థలాలు ఆక్రమించుకొని పార్టీ ప్యాలెస్లు కట్టుకున్నారు. సో దీనికి మీరేమంటారు?
ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను, ప్రజలకు చేరువ చేస్తానని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో చాలా ఇలాంటి చాలా కూడా చెప్పడం కూడా జరిగింది. మద్యపానం నిషేధం చేస్తాను, ఇంకా మరి నేను మద్యం అసలు దొరకనీను అని చెప్పినటువంటి మనిషి ఆయనే మద్యం వ్యాపారం చేస్తున్నాడు, ఆయనే మద్యం తయారు చేస్తున్నాడు, ఆయనే మరి అమ్మటం కూడా జరుగుతుంది. వేల కోట్ల రూపాయలు దండుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ తెస్తానని చెప్పాడు. అది కాదు కదా, ఉండ ఎయిర్పోర్ట్లను కూడా సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. మరి గతంలో మరి ఎక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చినటువంటి విమానాలన్నీ కూడా మొన్న ఆయన ప్రభుత్వ హయాంలో అన్నీ కూడా రద్దు కావడం కూడా జరిగిందని చెప్పి ఈసారి మీకు తెలియజేస్తున్నా. మరి ఎక్కడా కూడా అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. మళ్ళీ 2 సంవత్సరాల్లోనే వీటన్నిటినీ కూడా పురోభివృద్ధి చెందే విధంగా ఈ ప్రభుత్వం Chandrababu నాయుడు గారు కూడా చర్యలు తీసుకుంటారనేది స్పష్టంగా ప్రజలు కూడా నమ్ముతున్నారు.
ప్రజలకు సంబంధించినటువంటి భూములను ఆక్రమించుకొని తక్కువ మొత్తంలో లీజుకు తీసుకొని పార్టీ ఆఫీసులో నిర్మించడంపై మీరేమంటారు?
ఇవాళ మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ అవినీతి సొమ్ముతోనే ఇవన్నీ కట్టినటువంటి పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. అసలు ఇన్ని మరి కాంట్రాక్టర్లే అవన్నీ కూడా మరి వాటికి జిఎస్టీ కట్టారో ఏం కట్టారో తెలవదు. కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చి ఒక ప్యాలెస్ లాగా గవర్నమెంట్ భూములు దండుకుని వాళ్ళకి మరి ఇంకొక విధంగా తాయిలాలు ఇచ్చి వాళ్ళ కాంట్రాక్టర్ల చేతే ఆ బిల్డింగ్లు కూడా కట్టించినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం.
మీలాంటి వారు అలాంటి వాటిని ఏం చేయాలంటారు?
పార్టీ క్యాడరు ప్రజలు కానీ ఆలోచించేది ఒక్కటే, ఆ దుర్మార్గుడు ఈ విధంగా చేశాడు కాబట్టి ఆ బిల్డింగ్లన్నీ కూడా గవర్నమెంట్ భూముల్లోనే ఉన్నాయి కాబట్టి అవి అందరూ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రజల సౌకర్యార్థం వినియోగించాలనేది ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయమని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ అరెస్టు గురించి మీరేమంటారు?
ఆయన జడ్పీటీసీగా ఉన్నాడు, నేను కూడా జడ్పీటీసీగానే ఆ రోజున ఎలక్ట్ అవుతుంది సార్. ఇద్దరం కలిసి జడ్పీ జిల్లా పరిషత్లో సభ్యులుగా కూడా కొనసాగా. ఆ రోజునైతే ఆయన అసలు మాట కూడా వచ్చేది కాదు, అసలు ఎప్పుడు కూడా జిల్లా పరిషత్ మీటింగ్లో కనీసం మాట కూడా మాట్లాడేవాడు కాదు. తర్వాత 5 సార్లు ఏ విధంగా ఆయన ఎన్నికైందనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అక్కడ ప్రజాస్వామ్యం లేదు, ఏమీ లేదు. ఎన్నికల్లో పోటీ చేస్తే చంపుతాం, బెదిరిస్తామని చెప్పి ఈ 15 సంవత్సరాల నుంచి అరాచకంతో అక్కడ ప్రజల్ని ఎవరిని కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా చేయటం వల్లే ఇవాళ ప్రజల్లో ఒక చైతన్యం వచ్చి తిరుగుబాటు రావటం మూలంగా మరి ప్రజలు మరి ఆయన నెగిటివ్గా తీర్పు ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి
గత 5 సంవత్సరాల నుంచి అంటే పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కష్టపడ్డారు. మీలాంటి వాళ్ళకి పార్టీ ఎలాంటి గుర్తింపు ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
గత 5 సంవత్సరాల్లో క్యాడర్ చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మేము చూస్తున్నాం. ఎక్కడి దాకా ఎందుకు నా మీద అట్రాసిటీ కేసు ఒకటి పెట్టించాడు మరి నా మేడుగు నాగార్జున గారు. మరి అదేవిధంగా విలేకరుని నేను కొట్టినట్టుగా ఒక కేసు పెట్టించాడు. మరి ఈ విధంగా మా మీద కేసులు పెట్టడం జరిగింది. మరి అదే ప్రభుత్వంలో మా మీద కేసులు ఇవన్నీ ఫాల్స్ కేసులు అని చెప్పి కొట్టేయడం కూడా జరిగింది. నేను కోర్టుకు వెళ్ళి మరి తెచ్చుకున్నటువంటి పరిస్థితి మరి గతంలో ఉన్నది. మా బోటాలని ఈ విధంగా ఇబ్బందులు గురి చేస్తే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, తెలుగుదేశం పార్టీ అంటే చాలు మీ పెన్షన్లు తీసేస్తాం, లేకపోతే ఇంకో రకమైన బెనిఫిట్స్ తీసేస్తాం అని చెప్పినటువంటి పరిస్థితి, అందరినీ కూడా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి. ఇవాళ సైలెంట్గా ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ఈ రోజున ఇలాంటి తీర్పు ఇచ్చారనేది సుస్పష్టం.
సచివాలయ వ్యవస్థలోనే పింఛన్ ఇవ్వాలని అంటున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థ ఎంతవరకు వాడుకుంటారు? అసలు వాడుకుంటారా, వాడుకోరా? ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు పరుస్తారు? మీరేమంటారు?
మా అధినాయకుడు ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా ఇవాళ ప్రజలు Chandrababu నాయుడు గారు అయితేనే మన చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తారనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఓటేయటం జరిగింది. రేపు ఆయన కూడా గత ఎన్నికలప్పుడు 3000 ఇస్తానన్నాడు. ఆ ప్రభుత్వం కూడా నేను కూడా 3000 ఇస్తానని చెప్పి అది 5 సంవత్సరాలు వచ్చేపాటికి 5 సంవత్సరాలకు ఒక 3 మాసాల ముందు 3000 చేసిన పరిస్థితి మనం చూసాం. ఇవాళ Chandrababu నాయుడు గారు 3 నెలలు ముందు అనౌన్స్ చేశాం కాబట్టి 3000 ప్లస్ ఈ నెల 4000 కలిపి 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వటానికి ప్రజలు చాలా సంతోషంగా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు. అదే కాకుండా మరి క్యాన్సర్ పేషెంట్లు అయితేనేమండి, వికలాంగులు అయితేనేమండి, గతంలో వికలాంగులకి ఎప్పుడూ కూడా మరి 3000 ఇచ్చేవాళ్ళు పెంచలా. ఈ రోజున అట్లా కాదు, వికలాంగులకు 6000 రూపాయలు, అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్లకు కానివ్వండి, అదేవిధంగా మరి శాంతం పూర్తిగా 100% అంగవైకల్యం చెందిన వాళ్ళు అయితేనే ఉండి, బైపాస్ సర్జరీ చేసుకున్న వాళ్ళు అయితేనే ఉండి, అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్ అయితేనేముండి, అందరికీ కూడా మరి ఇవాళ రకరకాలుగా 10,000 15,000 ఆ విధంగా పెన్షన్స్ ఎవరికి ఏ కారణం చేత ఇదైతే వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ పెంచి వాళ్ళకి ఇవ్వడానికి Chandrababu నాయుడు గారు సిద్ధమయ్యారు.
అమరావతి పోలవరం నిర్మాణాలు పూర్తి చేస్తారా అసలు?
తప్పనిసరిగా మా నాయకుడు దాటి కూడా తూచా తప్పకుండా ఫస్ట్ పోలవరాన్ని అదేవిధంగా రాజధానిని 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేసుకోవాలనేది ఆయన ఆలోచన విధానంలో ఉన్నది. అదేవిధంగా మరి సంక్షేమ కార్యక్రమాలను కూడా ఒకవైపున ఉన్నటువంటి ప్రభుత్వంలో జరిగేటువంటి దోబరాన్ని మొత్తం కూడా అరికట్టి ప్రజల సంపదని మొత్తం కూడా ప్రభుత్వానికి జమ చేసి తద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మరి ఇవాళ శాండు కానివ్వండి, అదేవిధంగా లిక్కర్ కానివ్వండి, మైనింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి దోబరా ఖర్చులు, అంతేకాకుండా ప్రభుత్వంలో కూడా చాలా దోబరా ఖర్చులు ఉన్నాయి. సలహాదారులు అని చెప్పి వేల కోట్ల రూపాయలు, విమాన ఖర్చులకి వేల కోట్ల రూపాయలు, వీటన్నిటినీ కూడా సంపదలు సృష్టించి ప్రజలకి మరి చేరువై వారికి చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా 1 by 1 తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు.
muralikrishna గారు, మీరు ఏమైనా నామినేటెడ్ పదవి ఆశిస్తున్నారా?
కష్టపడే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వంలో, ఈ పార్టీలో కష్టపడేటువంటి వాళ్ళని ఎప్పుడూ కూడా Chandrababu నాయుడు గుర్తించడమే జరుగుతుంది. తప్పనిసరిగా నేను ఒక్కటే చెప్పి, ఆయన నన్ను ఒక్కటి అడిగారు ఒక 3 మాసాల క్రితం, అమ్మ బ్రహ్మాండమైన మెజారిటీ తీసుకురా, నువ్వు ఏ విధంగా ఉన్నావు అందరూ కూడా అదే విధంగా ఆదర్శంగా తీసుకుని కాన్స్టిట్యున్సీని మంచి మెజారిటీ తీసుకురామని ఒక్క మాట చెప్పారు. నేను తప్పకుండా బ్రహ్మాండమైన మెజారిటీ మా మండలంలో తెస్తాను సార్, అత్యధిక మెజారిటీ తీసుకొచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుస్తానని చెప్పాను. తప్పకుండా ఆ విధంగా చేశాం. కష్టపడి పనిచేసే వాళ్ళకి ఈ పార్టీలో ఎప్పుడు గుర్తింపు ఉంటుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
రాబోయే రోజుల్లో మీ నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ ఏ ఏ సమస్యలకి పరిష్కారం చేయడానికి మీరు కృషి చేస్తారు?
నేను 35 సంవత్సరాల నుంచి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. అదే టైంలో MPP, ZPTC, western delta project committee చైర్మన్గా కూడా కొనసాగా. ఏది కార్యక్రమం చేసినా 24 గ్రామాలు ఉన్నాయి. 24 గ్రామాల్లో ఇవాళ అటువంటి చెరిగిపోయినటువంటి ముద్ర ప్రతి ఏది తీసుకున్నా, వాటర్ స్కీమ్ తీసుకున్నా, ఇంకొక అరవింద వారధి, ఇటు లంక గ్రామాలకు కావాల్సినటువంటి మరి kolluru కింద ఉన్నటువంటి లంకలకి అరవింద వారధి కానీ 9 కోట్లు తీసుకొచ్చి ఆ రోజున ఖర్చు పెట్టి అరవింద వారధి స్కీమ్ తీసుకొచ్చి వారధి కట్టించాం. అదేవిధంగా రైతులు ఇబ్బందులు పడుతుంటే, ఉప్పు నీటి సమస్యతో ఇబ్బందులు పడుతుంటే పోతార్లంక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ 50 కోట్లతో మరి Chandrababu నాయుడు గారే దాన్ని మరి శాంక్షన్ చేసి కంప్లీట్ చేయటం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా 99% సీసీ రోడ్లు కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా వాటర్కి సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి కూడా వాటర్ సప్లై చేస్తున్నాం. ఎక్కడ కూడా మా మండలంలో మంచినీళ్ళు లేవు అనే విధంగా మరి కార్యక్రమాలు తీసుకుని రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, అనేక అభివృద్ధి కమ్యూనిటీ హాల్స్ అయితేనేమండి, స్కూల్ బిల్డింగ్స్, జన్మభూమి స్ఫూర్తితో మరి అనేక రకాల మంది రైతు మరి అందరినీ కూడా మరి దాంట్లో భాగస్వామ్యం చేసి మరి గ్రంథాలయం అయితే పశువుల హాస్పిటల్ అయితేనేమండి, అదేవిధంగా మరి పిహెచ్సి సెంటర్ అయితేనే ఉండి, జిల్లా పరిషత్ హై స్కూల్ అయితేనే ఉండి, కొల్లూరులో ప్రజల యొక్క విరాళంతో జన్మభూమి స్ఫూర్తితో కార్యక్రమాలు అవి చూస్తుంటే ఆ బిల్డింగ్లు ఈ రోజు కూడా చాలా ఆనందంగా అందరికీ కూడా చాలా ఆహ్లాదంగా ఉండే విధంగా చక్కగా బిల్డింగ్లు కట్టుకున్నాం. సీసీ రోడ్లు మరి సప్లాన్ కానివ్వండి, ఉపాధి హామీ నిధులతో కానివ్వండి, అనేక రకాలుగా డబ్బులు తీసుకొచ్చి మా మండలంలో అన్ని గ్రామాలకి కూడా, ఈ గ్రామం ఆ గ్రామం అని లేదు, అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. చేయటం వల్లే ప్రజలు కూడా మమ్మల్ని నమ్మి మరి మంచి మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. ఎంపీ గారికి అయితే 11,000 మెజార్టీ, ఎమ్మెల్యే గారికి అయితే 9,000 మెజార్టీ కూడా ఇవ్వటం జరిగింది.
మరి Nara lokesh గారు పార్టీ అధికారంలోకి రావడానికి ఎలాంటి కృషి చేశారు?
ఆయన చాలా కష్టపడ్డాడు. ఆ కష్టం ఫలిస్తూ ఆయన ఏదైతే చెప్పాడో ఆ కార్యక్రమం నెరవేర్చగలడనేది మా అందరికీ కూడా ఒక ధీమా, భరోసా కూడా ఉన్నది.
ఎన్డీఏ కూటమిలో Pawan Kalyan పాత్ర ఏంటి?
Pawan Kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక బూస్ట్ లాంటిది, ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టుగా మరి ఆ రోజున మరి Pawan Kalyan గారు రాజమండ్రి జైలు ముందు నుంచి మనం అందరము కలిసి పనిచేస్తున్నాం అన్న మాటతోనే ఒక పార్టీకి మంచి ఉత్సాహం, ఊపు కూడా వచ్చింది. మరి ఎక్కడా కూడా మాకు చిన్న అభిప్రాయ భేదం లేదు. మేము మా మండలంలో అయితే ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదాభిప్రాయం కూడా మాకు లేదు. పార్టీ నిర్ణయం ఏ నిర్ణయం తీసుకుందో అదేవిధంగా కలిసిమెలిసి రేపు లోకల్ బాడీస్ ఎన్నికలు వచ్చినా కూడా అదేవిధంగా ఒకే మాట మీద ఉంటామని చెప్పి
కార్యకర్తలకి మీరు చెప్పాలనుకునేది?
అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా మేము బ్రహ్మాండమైన వాళ్ళకి ఏది వచ్చినా కూడా వాళ్ళ కష్ట సుఖంలో భాగం పంచుకుంటూ వాళ్ళని అన్ని విధాలా పైకి తీసుకెళ్ళడానికి మేము శక్తి వంచన లేకుండా నేను పనిచేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
గతంలో ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఆరోపణలు వచ్చాయి కదా, ఈ ఆరోపణల మీద ఏమైనా విచారణ చేపడతారా?
అతని విషయంలో చాలా అసలు మాకు ముందు ఎన్నికలకు ముందే పారిపోయాడు. మేజర్ పారిపోవడానికి కూడా కారణం కొల్లూరే. అతనికి ఒక భయం, ఇక్కడ మనకు ఓట్లు రావు అనే భయం. అతను చేసినటువంటి దందా ఇసుక కానివ్వండి, అదేవిధంగా అన్ని రకాల కూడా ప్రతి దాంట్లో కూడా కమిషన్లు, దేంట్లోనైనా కమిషనే. ఇవాళ పేదవాడికి ఇళ్ల పట్టాలు ఇస్తున్నామన్నారు. యాక్చువల్గా పేదవాడికి ఇళ్ల పట్టాల సంగతి ఏమో కానివ్వండి, దానిలో వీళ్ళు కుబేరులాగా కోట్ల రూపాయలు దిగమింగారు. కోట్ల రూపాయలు అది కొన్నది 25,000 రైతుకి ఇస్తే 40,000 50,000 రకరకాలుగా వాళ్ళ కమిషన్లు తీసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ వాటిల్లో ఆ కాలనీలు ఉన్నాయి, జగనన్న కాలనీలు, కోట్ల రూపాయలు ఆ ఉపాధి హామీ నిధులు ఖర్చు పెట్టి పనిచేశామని చెబుతున్నారు. అక్కడ ఏదీ లేదు, రోడ్డు లేదు, ఏమీ లేదు. మరి వాటన్నిటి మీద కూడా విచారణ చేసి మరి ఇలాంటి అవినీతి సొమ్మును మొత్తం కక్కించాలనేది ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రతి విషయంలో కూడా అవినీతే, అందరి దగ్గర డబ్బులు వసూలు చేయటం. బ్రిక్ ఇండస్ట్రియల్ వాళ్ళు ఉన్నారు, బ్రిక్ ఇండస్ట్రియల్ వాళ్ళ దగ్గర విపరీతమైన డబ్బు కలెక్ట్ చేసి మరి డబ్బులు పోజేసుకెళ్ళటం. ఎవ్వరూ కూడా సుఖ సంతోషాలతో ఎవరూ కూడా లేరు. అందువలనే ఇక్కడ మనకు ఓట్లు రావు అనే ఉద్దేశంతోనే అతను గెలుస్తామంటే ఇక్కడే నుంచునేవాడు, గెలవు అనే ఉద్దేశంలోనే ఆయన పారిపోయింది కూడా ఇక్కడి నుంచి.
Okay, thank you so much అండి, చాలా చక్కగా చెప్పారు.
Thank you, thank you.
So చూసారు కదా ఇవాళ ఇంటర్వ్యూ. మీకు కనుక మా ఇంటర్వ్యూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ రితు, నమస్కారం.